ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి మొదట గడప దర్శనం ఎలక్ట్రానిక్ లక్కీ డ్రా గురించి సుమారుగా గత 18 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ జూన్ 18వ తారీఖు సెప్టెంబర్ నెలకు గాను విడుదల చేయడం జరుగుతుంది ఉదయం 10 గంటలకి. దానికోసం ఓపెన్ చేశాను సైట్లో. వెయిటింగ్ టైం ఇంకా 1 నిమిషం 36 సెకండ్లు ఉంది. ఈసారి స్వామివారు ఖచ్చితంగా నన్ను అనుగ్రహిస్తారని చెప్పి అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఓం నమో వెంకటేశాయ. ఇంకా లాగిన్ అవటానికి 25 సెకండ్ల టైం ఉంది. 10 నిమిషాల ముందు ఇలా గంటలు కొడతారు. సేవ ఎలక్ట్రానిక్ డిప్పు, దాన్ని ఇట్లా క్లిక్ చేసుకోవాలి. వెంటనే కంటిన్యూ దాని మీద వెళ్ళి క్లిక్ చేయాలి. ఇప్పుడు మన డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ మొత్తం మనం ఎంటర్ చేయాలి. ఇదిగో ఈ చూపించిన విధంగా డీటెయిల్స్ మొత్తం వస్తాయి. General details, email address, city, state, country, pin code. ఇది ఇద్దరికే వస్తుంది. Pilgrim details, number of pilgrims అని ఉంది కదా, ఇద్దరు వరకే అప్లై చేసుకోగలుగుతారు ఒక ఐడి మీద. సో వాళ్ళిద్దరి పేర్లు రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ కంటిన్యూ ఉంది కదండి, ఇక్కడ ఈ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకి ఏ సేవ కావాలంటే అది, సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్టదళ పాదపద్మ సేవ, ఇలా ఏ సేవ కావాలంటే ఆ సేవ బుక్ చేసుకొని కన్ఫర్మ్ అవుతుంది. ఇది మనకి 2 డేస్ అంటే ఇవాళ 18వ తారీఖు 10 కదా, 18, 19, 20 తారీఖు పొద్దున మన పేరు కనుక అందులో ఎలక్ట్రానిక్ లక్కీ డ్రాలో వస్తే కనుక వెంటనే మనము 2 రోజుల లోపల ఆన్లైన్లో డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.